మన మొగలం అందరం బ్యాక్ చేద్దాం. బీజేపీ అన్నక్క గారి నాయకత్వం, అన్నక్క గారి నాయకత్వం, అన్నక్క గారి నాయకత్వం. బీజేపీ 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 జిందాబాద్ బీజేపీ జిందాబాద్ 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 బీజేపీ జిందాబాద్ జిందాబాద్ బీజేపీ జిందాబాద్ జిందాబాద్. సమావేశానికి అధ్యక్షత వహించిందిగా మండల ప్రెసిడెంట్ నరేష్ గారిని, భారత్ మాతాకే, మండల ప్రెసిడెంట్ నరేష్ గారిని అధ్యక్షతగా ఆహ్వానిస్తూ గర్వాపసి టీంతో మళ్ళీ ఒకసారి పెద్ద ప్రోగ్రాం పెడుతున్నాం. మూడో పార్టీకి 35 ఏళ్ళు పనిచేసి అమరుడైనటువంటి
గారి నాయకత్వం జిందాబాద్.
జిందాబాద్.
ఓకే, కొంచెం వెనక్కి
ఈరోజు చాలా గర్వంగా ఉంది. మన రామరెడ్డిపల్లిలో ఇంత పెద్ద సంఖ్య రావడం ప్రశ్న చూస్తా ఉన్నాను నేను. ఎలక్షన్ లో మీకు వచ్చి వాగ్దానం ఇవ్వడం జరిగింది, మీ ఉన్న సమస్య పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది. మీరు కట్టల పని చేస్తా ఉంటే కట్టల పని కాడికి వచ్చి మీకు మంచిగా రాసి మరి ఓటు అడిగినాం. ఆ ఓటు అడిగినందుకు ఎలా రామరెడ్డిపల్లి వచ్చి గర్వంగా పని కంప్లీట్ చేసి ఎలా మాట్లాడుతూ ఉన్నాం. అరుణమ్మ గారు పార్లమెంటులో 50 మండలాలలో ప్రతి మండలం గుర్తుపెట్టుకొని ప్రతి గ్రామానికి సేవ చేయాలి, మనం చెప్పిన మాటలు నిలబెట్టుకోవాలని చెప్పేసి తిరుగుతా ఉన్నారు, పనులు చేస్తా ఉన్నారు. గతంలో ఉన్న ఎంపీ శ్రీనివాస్ రెడ్డి గారు ఎప్పుడైనా కనిపించిందా మనకు? ఏదైనా చూసిరా? పార్లమెంట్ చూసినా కనీసం మొన్న ఓడిపోయిన వంశీచంద్ రెడ్డి కూడా పార్లమెంట్కు పరిమితం, ఢిల్లీకి పరిమితం అనుకున్నాడు. ఢిల్లీ ఓడిపోయిన ఢిల్లీ, గెలిచిన ఢిల్లీ అని చెప్పేసి మనం ఓడగొట్టి ఢిల్లీకే పంపుతాం. ఢిల్లీలో చూస్తూ ఉంటాడు, ప్రయాణం చేస్తూ ఉంటాడు, చేసుకొని. కానీ మనకి పని కావాలి, పరిపాలన కావాలి, ఒక గ్యారెంటీ కావాలి. అరుణమ్మ గ్యారెంటీ అంటే మోడీ గ్యారెంటీ అంటే చెప్పిన పని చేసి రైతుల గురించి ఆలోచించి ఇలా ఎరువులు కానివ్వండి, రోడ్లు కానివ్వండి, ఇలా హైదరాబాద్ నుంచి తిరుపతి రోడ్డు, హైదరాబాద్ నుంచి శ్రీశైలం రోడ్డు 4 లైన్లుగా మార్చడం జరుగుతూ ఉంది. అక్కడ చెప్పడం జరిగింది, 4 లైన్లు కాక 6 లైన్లు చేస్తే బాగుంటుందంటే 6 లైన్లు లెటర్ పెట్టడం జరిగింది. అదృష్టంతో 6 లైన్లు కూడా వచ్చే అవకాశం ఉంది. గతంలో కడప నుంచి హైదరాబాద్ వరకు 3 గంటలు పట్టేది. ఈరోజు ట్రాఫిక్ పెరిగింది, మళ్ళీ టైం పడతా ఉంది. ఇలా 6 లైన్ల రోడ్డు చాలా అవసరం ఉంది. ఇలా తిరుపతి వరకు కూడా పెద్ద బ్రిడ్జి ప్రపంచంలోనే ఎక్కడ లేని విధంగా మన కృష్ణానదిలో బ్రిడ్జి కట్టి మన రోడ్డు చేయడం జరుగుతూ ఉంది. ఇవన్నీ ప్రధానమంత్రి గారు చేస్తున్న మంచి పనులు, దేశం అభివృద్ధి కోసం బాటలు వేస్తూ ఉన్నారు. అభివృద్ధి మనం చూడాలి. ఇలా చూస్తే శాంతి భద్రతలు కరవైన మొన్నటి వరకు ఈరోజు ఎంత ప్రశాంతంగా ఉంది భారతదేశం. అటువంటి భారతదేశాన్ని మళ్ళా కుంభడి పెట్టి గర్వం చేయడానికి కొన్ని శక్తులు పుడుతూ ఉన్నాయి. ప్రధానమంత్రి మీద ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ ఈయన ఏం చేయరు, కానీ గుజరాత్ లో చెప్తారంట బీజేపీ పార్టీ చాలా ప్రమాదకరమని. ఎవరెవరో మాకు చెప్పాలి. బీజేపీ పార్టీ అంటే ఒక గ్యారంటీ, ఒక మంచి ప్రతి దాంట్లో ఒక నాణ్యత ఉంది బీజేపీ పార్టీలో. ఇలా అవన్నీ గుర్తుపెట్టుకోవాలి మీరు. మన ఊర్లో చెప్పిన పని చేసి ఇలా డ్రైనేజీ పనులు, సీసీ రోడ్లు అన్ని కంప్లీట్ చేయడం జరిగింది. కొంతమంది చెప్తా ఉన్నారు మీకు సీసీ రోడ్లు పెన్షన్లు రావు, రేషన్ కార్డు రావండి, అవన్నీ పిచ్చే బాధ్యత మాది, బరాబర్ ఇప్పిస్తాం. ఇలా రామరెడ్డిపల్లిలో చెప్తా ఉన్నా, ప్రతి గలీలో అభివృద్ధి జరుగుతుంది. ప్రతి వార్డులో బీజేపీ ఉండాలి, ఊళ్ళో బీజేపీ ఉండాలి, మండలంలో బీజేపీ ఉండాలి, కాన్స్టిట్యున్సీలో బీజేపీ ఉండాలి, భారతదేశం అంతా బీజేపీ రావాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఇలా మన ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నారు, నా బెడ్రూమ్ చూడండి ఎంత బాగుందో. ఆయన బెడ్రూమ్ మనకెందుకు? ఆయన బెడ్రూమ్ లో వెండితో తయారు చేస్తున్నాడు బెడ్రూమ్ ని. ఆయన వెండితో కాకపోతే బంగారంతో చేసుకో బాబు, మాకేం సంబంధం లేదు, మాకేం అవసరం లేదు. ఇక్కడ కనీస అవసరాలు లేకుండా ఇబ్బంది పడతా ఉన్నారు. ఇక్కడ ఇబ్బంది పడుతున్న ఈ ప్రజలను పట్టించుకోవాలని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఇలా గరీబ్ ఇల్లు కట్టుకున్నామంటే ఇస్తలేరు.
కంకర లేదు. కంకర ఎందుకు లేదంటే కంకర మిషన్ ఉన్న ఓనర్లు టీఆర్ఎస్ వాళ్ళంట, బీజేపీ వాళ్ళంట. పని మొత్తం బంద్ చేసేయాలి. ఆయన ఏం చేస్తుంటే గతంలో ఎక్కడైనా లిక్కర్ షాప్ లో ఒక కోట దొరికినట్టయితే 10,000 రూపాయలు నేను గిఫ్ట్ గా ఇస్తాడు. అందరు ఫోన్ చేస్తే ఫోన్ బంద్ పెట్టుకొని దిగబండి. ఇలాంటి ఎమ్మెల్యే కావాలా మనకు? ఎప్పుడైనా వచ్చి ఏదైనా మన గ్రామంలో అభివృద్ధి చూపించిందా? ఎమ్మెల్యేకు ఉండేది ఒక కాన్స్టిట్యున్సీ అంటే ఒక 6 మండలాలు, 5 మండలాలు. ఇవాళ ఎంపీ గారు 50 మండలాలలో తిరుగుతూ మన గ్రామంకి వచ్చింది. అలా మన గ్రామ అభివృద్ధిలో దర్జాగా మనం ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఇలా చేయాల్సిన పనులు ఇంకా చాలా ఉన్నాయి. ఇవన్నీ మీరు గమనించండి. మన ఎమ్మెల్యే గారు అంటారు మన గుడికాడ పరిపాలన బాగాలేదు అంటాడు. మరి ఎవరు బాగాలేదు గుడికాడ పరిపాలన? ఇలా ప్రభుత్వం ఎవరు ఉంది? పోలీస్ కంట్రోల్ ఎవరున్నారు? పోలీస్ స్టేషన్ 2 కిలోమీటర్ల దూరం ఉంది గుడికి. పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుందని అడుగుతా ఉన్నా. నువ్వు ఎమ్మెల్యేగా ఏం చేస్తున్నావు? గుళ్ళకు భద్రత లేదు, సామాన్య జనాలకు భద్రత లేదు. ఓన్లీ ప్రతీకారం తీర్చుకోనికి మాత్రం ముందుకు వస్తా ఉన్నావు. ఈ పార్టీ ఈడు మా పార్టీ వాడు కాదు, వాడు మా పార్టీ వాడు కాదంటే ఇలా ప్రజా పరిపాలన ఒక సంస్కారమేనా? మీకు అందరికీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, భారతదేశంలో ఒక పెద్ద మనిషి ఎవరైనా పిలిపించుకొని కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలందరికీ ట్రైనింగ్ ఇవ్వాలని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. వీళ్ళకి ఏం మాట్లాడుతుందో తెలియదు, పొద్దున్న ఏం చేస్తుందో తెలియదు. వీళ్ళంతా మీటింగ్లకు ఒక సీఎం దారిలో నడవడం తెలియదు, ఒక మంత్రి దారిలో తెలియదు, ఎవరికి వాడే ఎమ్రా తీరే అన్నట్టుగా కాంగ్రెస్ పార్టీ పరిపాలిస్తా ఉంది. ఇలా బిల్లులు లేవు, కాంట్రాక్టులు ఏమైనా టెండర్ చేస్తే బిల్లులు లేవు. గతంలో వేసిన పంటకు 30% బిల్లు తీసుకో, పర్సెంటేజ్ తీసుకొని బిల్లు ఇస్తా ఉన్నారంట. ఇది ఎక్కడికి వెళ్తారు? అసలు ఏమైతుంది మన ప్రాంతం? ఎక్కడికి వెళ్తున్నాం మనం? భారతదేశం మొత్తం హైదరాబాద్ చుట్టూ తిరుగుతూ ఉంటే హైదరాబాద్ బస్సు పడిపోతా ఉంది. వాళ్ళకు వచ్చే సంచులు మాత్రం పుష్కలంగా వస్తా ఉన్నాయి. ఇవన్నీ ప్రజలు గమనించాలి. మన ప్రాంతం నుంచి చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారిని ఇలా పంపిస్తే ఆయన అంచెలంచెలుగా ఎదిగి తొక్కు కూడా పోతున్నట. తొక్కు కూడా పోయే పని కూడా పోతే అది కూడా నేర్చుకొని మాట్లాడు. తొక్కు కూడా పోయినావు, ఎట్లా పోయినావు, సీఎం అయినావు. ఈరోజు పరిపాలన మంచిగా. ఈరోజు మన మండలానికి ఏమైనా చేసిందంటే వచ్చి మళ్ళీ చూస్తే పాపన పోలే మిర్చి మండలాన్ని మొత్తం మర్చిపోయాడు. ఇవన్నీ గుర్తు చేస్తూ ఒకసారి పరిపాలన మీద దృష్టి పెట్టండి, మీ ఎంజాయ్ని పక్కన పెట్టండి, మన ఎమ్మెల్యే గారి ఎంజాయ్ని పక్కన పెట్టి ఇవన్నీ చూస్తే బాగుంటుందని చెప్పి తెలియజేస్తూ వచ్చిన రామరెడ్డిపల్లి గ్రామ ప్రజలందరికీ, అందరికీ వచ్చిన వాళ్ళందరికీ మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నా.